Welcome to E VARTHA NEWS. భారతదేశ ఆర్థిక మంత్రి వర్యులు నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ఏపీకి కేటాయించిన నిధులు ఎంతో అభినందనీయమని సత్యసాయి జిల్లా భాజపా ఉపాధ్యక్షుడు రామ్మోహన్, సత్యసాయి జిల్లా కిసాన్ మోర్చా కార్యదర్శి మొఘల్ షమీవుల్లా పేర్కొన్నారు. ఈ సందర్భంగా భాజపా నాయకులు ఎన్పీ కుంటలో సోమవారం ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా భాజపా ఉపాధ్యక్షుడు సత్య, జిల్లా కిసాన్ మోర్చా కార్యదర్శి షమీవుల్లా ఇరువురు ఉద్దేశించి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాలన ప్రజలకు వరం లాంటిది అని, ప్రధాని ప్రజలకు అమలుపరిచిన సంక్షేమ నిధులు, పథకాలు కేటాయింపు, వీటితో పాటు దేశాభివృద్ధి లక్ష్యంగా ముందుకు తీసుకొస్తున్నట్లు ప్రసంగించారు. రానున్న కాలంలో భారతదేశం మరింత అభివృద్ధి చెందేందుకు ప్రధానమంత్రి లక్ష్యంగా ఉన్నట్లు, దీంతో పాటు మోడీ ప్రవేశపెడుతున్న పథకాలను సమావేశంలో భాజపా నాయకులు మాట్లాడారు. కార్యక్రమంలో మండల భాజపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయడం మనం అందరం చూసాం. అది అద్భుతమైనటువంటి బడ్జెట్ అని ఎందుకంటున్నామంటే, భారతదేశంలో ఇదివరకు వచ్చిన బడ్జెట్ల కంటే అత్యద్భుతమైన బడ్జెట్ ఇది. దీన్ని ఇంతగా ఎందుకు చెప్పుకోదలుచున్నాం అనేది ఈ యొక్క సమావేశం. దీని గురించి ఇక్కడ ఈ యొక్క కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలో ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఒక సమావేశం ఏర్పాటు జరగ చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్తమాంజలి. ఈ యొక్క బడ్జెట్ని అద్భుతమైన బడ్జెట్ అని ఎందుకన్నామంటే, ప్రతి సంవత్సరం బడ్జెట్ వస్తూనే ఉంటుంది. అయితే చాలా వరకు ఆ బడ్జెట్లలో ఆడంబరాలకు తగ్గట్టు, అంటే పబ్లిసిటీకి సంబంధించిన ద్వారా ఖర్చులు, తాత్కాలిక వనరులకు సంబంధించిన బట్టి అవన్నీ యాడ్ అవుతూ ఉండేటివి ఇంతకు ముందు. కానీ ఈసారి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో ఎక్కడా కూడా జనాకర్షణకు సంబంధించిన పథకాలు కానీ వాటికి సంబంధించి ఎక్కడా ప్రస్తావన లేదు. ఆర్భాటాలు, హంగు ఆర్భాటాలకు సంబంధించి ఎక్కడా ప్రస్తావన లేకోకుండా, తాత్కాలిక ప్రయోజనాలకు ఎక్కడా ప్రస్తావన లేకుండా, కేవలం దీర్ఘకాలిక ప్రయోజనాలు, అంటే ఈరోజు ఈ ఈ యొక్క బడ్జెట్ ఈ సంవత్సరానికే ముగింపు కాకుండా ఈ బడ్జెట్లో మనకి ఎక్కడైతే ఏవైతే పనులు జరుగుతాయో ఆ పనులు అనేది దీర్ఘకాలికంగా కొన్ని సంవత్సరాల పాటు అవి స్థిరాస్తులుగా మిగిలిపోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క బడ్జెట్ నిర్మి నిర్మించబడింది. దీంట్లో అతి ముఖ్యంగా మనకు మన భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించి రెండు వేల నలభై ఏడుకు వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటాం.
అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాల లోపు మనం ఒక అద్భుతమైనటువంటి లక్ష్యాన్ని మనము చేరుకోవాలా అనేది మనకు భారత ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యం. ప్రస్తుతం మన భారతదేశంలో మనం ఒకే ఒక ముఖ్యమైన లక్ష్యంతో పని పనిచేస్తున్నాం, పయనిస్తున్నాం, ముందుకెళ్తున్నాం. అదే ఆత్మనిర్భర్ భారత్, అలానే వికసిత్ భారత్. వికసిత ఆ ఆ యొక్క లక్ష్యానికి పేరు ఏంటంటే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు. మనము ఏ పని చేసినా, ఏం పథకం తీసుకొచ్చినా, ఏ ఏం సంస్కరణలు చేసినా ప్రతిదీ కూడా దాని యొక్క దాని వెనకాల ఒక ఒక లక్ష్యం అంటూ ఉండాలి. అదే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు. ఈ ఈ యొక్క లక్ష్యంతోనే ప్రతి పనిని కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఇప్పుడు భారత ప్రభుత్వం అనేది చేస్తా ఉంది, నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వం. ఇందులో ఈ యొక్క ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో మనం కనుక గమనిస్తే అన్ని వర్గాలకు సంబంధించి రైతుల దగ్గర నుంచి, రైతు కూలీల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి, కర్షకుల దగ్గర నుంచి.
మనము ఏదో రెండు వందల సంవత్సరాలు వెనకాల ఉంటే ఈరోజు మనం ముందుకు రావడం జరిగింది. మనము ఎప్పుడు పదకొండవ స్థానంలో ఉంటే ఈరోజు మనం మూడో స్థానంలో రెండు వేల ఇరవై ఏడుకు మూడో స్థానంలోకి వెళ్ళబోతున్నాం. అదేవిధంగా నక్సలిజం ఏప్రిల్ ఈ మార్చి ఎండ్ కల్లా రెండు వేల ఇరవై ఆరు మార్చి ఎండ్ కల్లా నక్సలిజం అనేది సమాప్తం. అదేవిధంగా మోదీ గారి పరిపాలనలో పేదల సంక్షేమము యాభై ఐదు కోట్ల మందికి జన్ధన్ యోజన, జిఎస్టి యోజన, అదేవిధంగా ఏదైతే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు సంబంధించి సుమారు రెండు లక్షల కోట్లు, అదేవిధంగా మౌలిక సదుపాయాల గురించి మౌలిక సదుపాయాలకు కూడా లక్ష కోట్లు, అదేవిధంగా ఏదైతే ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి కిసాన్ ఫసల్ బీమా యోజన సంబంధించి ఒక లక్ష డెబ్బై ఐదు కోట్లు మోదీ గారి పరిపాలనలో నిర్మలా సీతారామన్ గారి ఏదైతే ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ మీద వీళ్ళు అవాకులు చవాకులు చేయడం చాలా తప్పు. అదేవిధంగా రోడ్ కనెక్టివిటీ అంటే ఈరోజు రోడ్డు మనకు సుమారు హైవేలు తీసుకున్నట్టయితే తొమ్మిది వేల కిలోమీటర్లు మన దేశంలో ఉన్నాయి. అదేవిధంగా ఈ నాలుగు వందల నాలుగు దిక్కులు అంటే మనము ఈరోజు ఏదైతే ఉందో మన దేశంలో ఒకటి సీ బ్రిడ్జ్, ఎత్తైన బ్రిడ్జ్, అన్నిటికంటే చినా బ్రిడ్జ్, నాలుగు దిక్కులు నాలుగు బ్రిడ్జ్లు ఉన్నాయి. పంబన్ బ్రిడ్జ్, త్రీ బ్రిడ్జ్, ఈ విధంగా మనము బ్రిడ్జ్లు తీసుకున్నటువంటి ఇదే విధంగా ఈరోజు మనం పుట్టపర్తి దగ్గర చూసాం గ్రీన్వే. గ్రీన్వే మన ప్రపంచంలోనే గ్రీన్వే చాలా ముఖ్యం. ఈ మొన్నటిదాకా ఇరవై ఐదు కిలోమీటర్లు గ్రీన్వే కూడా ఓపెన్ చేశారు. అదేవిధంగా రైలు రైలు కనెక్టివిటీ చెప్తాను. రైలుకు సంబంధించి నూట నలభై నాలుగు వందే భారత్ రైలు ఉన్నాయి ఈరోజు. ఆ రోజు ఇరవై వేల కిలోమీటర్లు రైల్వే విద్యుదీకరణ ఉంటే ఈరోజు నలభై వేల కిలోమీటర్లు విద్యుదీకరణ జరగడం మోదీ గారి ప్రభుత్వంలో నిర్మలా సీతారామన్ గారి నాయకత్వంలో చే చేయడం జరిగింది. అదేవిధంగా ఎయిర్ కనెక్టివిటీ, ఎయిర్ కనెక్టివిటీ అంటే ఎయిర్